హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. అలాగే ఈ జనవరి నెల Pay-Slipsలో వచ్చిన మార్పులు ఏంటి అనేవి గమనించదగ్గవి ఏంటి అనేది తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు నిరంతరం విద్యా బోధనలో నిమగ్నమయ్యే ఉపాధ్యాయులు మరియు దశాబ్దాల కాలం పాటు ప్రభుత్వానికి సేవలు అందించినటువంటి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న పెన్షనర్స్ అందరికీ వారి జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించి అత్యంత కీలకమైన మరియు తాజా సమాచారాన్ని ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. మరి ప్రతి నెల ఆఖరు వారంలో ఉద్యోగ వర్గాల్లో నెలకొనేటటువంటి ప్రధానమైన ఉత్కంఠత ఏమిటంటే తమ శ్రమకు ప్రతిఫలంగా అందే జీతాలు బిల్లులను. సో ఈ జీతాల బిల్లుల పరిస్థితి ఏమిటి అనేది ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం 2026 జనవరి నెలకు సంబంధించిన జీతాల ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా శరవేగంగా కదులుతోంది. ఈ ప్రక్రియలో భాగంగా వివిధ ప్రభుత్వ కార్యాలయాల నుండి పంపబడినటువంటి జీతాల బిల్లులు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా ఉన్నతాధికారుల నుండి సాంకేతికపరమైన అప్రూవల్ పొందుతూ ఉండటం మనం గమనించవచ్చు. అంటే క్షేత్రస్థాయిలో డీడీఓలు పంపినటువంటి ట్రెజరీ పంపిన వివరాలను ట్రెజరీ అధికారులు పరిశీలించి వాటిని తదుపరి స్థాయికి పంపిస్తున్నారని దీని అర్థము. అంటే బిల్లులు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, ఆ ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట ఉద్యోగులకు, పెన్షనర్స్కు. సో సాధారణంగా ఒక బిల్లు ఆమోదం పొందిన తర్వాత అది నేరుగా బ్యాంకు ఖాతాలోకి వెళ్ళదు. దానికి ముందు ఒక ముఖ్యమైన దశ ఉంటుంది. ప్రస్తుతం అప్రూవల్ అయిన చాలా వరకు బిల్లు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే స్థితికి చేరుకుంటున్నట్టు తెలుస్తుంది. సో దీనిని మనం లోతుగా విశ్లేషిస్తే ఆర్థిక శాఖ నుండి నిధుల విడుదల కోసం ఈ బిల్లులు వేచి ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే టెక్నికల్గా బిల్లులు సిద్ధంగా ఉన్నాయి, కేవలం ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ రాగానే నిధులు బ్యాంకులకు బదిలీ అవుతాయి. ఈ దశకు చేరుకున్నాయి అంటే జీతాల చెల్లింపు ప్రక్రియ దాదాపు 80% పూర్తయినట్లే అని మనం భావించవచ్చు. ముఖ్యంగా డీడీఓ స్థాయిలోనే ఎటువంటి ఆటంకాలు లేకుండా బిల్లులు క్లియర్ అవ్వటం అనేది ఉద్యోగులకు ఒక పెద్ద ఊరటనిచ్చే విషయంగా చెప్పవచ్చు. ఈ క్రమంలోనే మరో సంచలన మరియు సంతోషకరమైన వార్త ఏమిటంటే జనవరి 2026 నెలకు సంబంధించిన Pay-Slips కూడా ఇప్పుడు ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చేసాయి. సాధారణంగా జీతం చేతికి అందకముందే మనకు ఈ నెలలో ఎంత జీతం రాబోతుంది, మన జీతంలో ఏమైనా మార్పులు జరిగాయా లేదా అనే విషయాలను తెలుసుకోవడానికి పేస్లిప్ అనేది ఒక అధికారిక పత్రంలా పనిచేస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు తమ మొబైల్ ఫోన్ల ద్వారానే జనవరి నెలకు సంబంధించిన శాలరీ స్లిప్పులను డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. సో దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా కేటాయించిన వెబ్సైట్ లింకులు మరియు సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ఇప్పుడు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. ఉద్యోగులు తమ వ్యక్తిగత సమాచారాన్ని గోప్యంగా ఉంచుకుంటూనే తమ ఆర్థిక వివరాలను ఇక్కడ తనిఖీ చేసుకోవచ్చు. ఈ బిల్లుల స్థితిగతులను మరియు పే స్లిప్లను ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయంపై కూడా మనం ప్రత్యేకంగా దృష్టి సారించాలి. ప్రతి ఉద్యోగికి కేటాయించబడిన 7 లేదా 8 అంకెల సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు దానికి సంబంధించిన పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సిఎఫ్ఎంఎస్ సైట్ లింకును క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనకు కనిపించే Employee self service లేదా బెనిఫిషియరీ సెర్చ్ అనే ఆప్షన్ల ద్వారా మనం బిల్లులు ప్రస్తుతం ఏ స్టేటస్లో ఉన్నది, అది ట్రెజరీ వద్ద ఆగిందా లేక ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉందా అనే విషయాలను తెలుసుకోవచ్చు. ఈ డిజిటల్ విధానం వల్ల ఉద్యోగులు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా పారదర్శకంగా తమ జీతాల అప్డేట్లను తెలుసుకోగలుగుతున్నారు. So government of Andhra Pradesh salary bills for the month January 2026 విషయానికి వస్తే, సో పే స్లిప్స్ నిశితంగా పరిశీలిస్తే అందులో అనేక కీలకమైన అంశాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఈ జనవరి నెలలో ఉద్యోగులు ప్రధానంగా గమనించాల్సింది అడ్వాన్స్ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన వివరాలు. సాధారణంగా ఆర్థిక సంవత్సరం ముగింపు దశకు చేరుకుంటున్నటువంటి తరుణంలో జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో ఆదాయపు పన్ను కోతలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ నెల పేస్లిప్లో ఆదాయపు పన్ను కింద ఎంత మొత్తం మినహాయించబడింది, మన గ్రాస్ శాలరీ ఎంత మరియు అన్ని కోతలు పోను చేతికొచ్చే నెట్ శాలరీ ఎంత అనే విషయాలను ప్రతి ఒక్కరూ సరిచూసుకోవాలి. ఆదాయపు పన్నుతో పాటుగా ఇతర మినహాయింపులు అంటే జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు గ్రూప్ ఇన్సూరెన్స్ వంటి వాటికి సంబంధించిన ప్రీమియంలు సరిగ్గా జమ అయ్యాయా లేదా అనేది కూడా ఈ పేస్లిప్ ద్వారా మనం నిర్ధారించుకోవచ్చు. ఒకవేళ పేస్లిప్లో ఏమైనా తప్పులు ఉంటే వెంటనే సంబంధిత డీడీఓ గారి దృష్టికి తీసుకెళ్లి సరిచేసుకునే అవకాశం ఉంటుంది. అందుకే జీతం పడకముందే పేస్లిప్స్ చెక్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ప్రస్తుతం ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి ఇవే అత్యంత తాజా మరియు హాట్ అప్డేట్లుగా అయితే ఉన్నాయి. ప్రభుత్వం వీలైనంత త్వరగా ఫండ్ క్లియరెన్స్ ఇచ్చి అందరి ఖాతాల్లోనూ సకాలంలో జీతాలు మరియు పెన్షన్లు జమ చేయాలని ఆశిద్దాము. తాజా సమాచారం కోసం అప్రమత్తంగా ఉంటూ సిఎఫ్ఎంఎస్ పోర్టల్ను క్రమం తప్పకుండా చెక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.
సో, ప్రస్తుతానికైతే డీడీఓలు ఉద్యోగులకు సంబంధించి జీతాల బిల్లులను అప్లోడ్ చేస్తున్నారు. అవి ఎస్టీఓ గారు తదుపరి దశకు తీసుకెళ్తున్నారు. అంటే అప్రూవల్ చేయడమా? లేదంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్‌కి పంపించడమా? లేదంటే ఇన్ ప్రాసెస్‌లో పెట్టడమా అనేది జరుగుతుందనమాట. సో, ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది 25వ తేదీ వరకు పూర్తి స్థాయిలో జరుగుతుందనమాట. 25వ తేదీ లోపే బిల్లులన్నీ కూడా డీడీఓ గారు తమ పరిధిలోని ఉద్యోగులు అయితేనేమి, పెన్షనర్స్ అయితేనేమి బిల్లులు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో, దీన్ని బట్టి చూస్తే మనకు ఈ బిల్లులు సబ్మిషన్ అనేది టైమ్ బౌండ్ ప్రాసెస్ అనమాట. అంటే ఇన్ టైమ్‌లోనే సబ్మిట్ చేయాలి. లేకపోతే తర్వాత 5వ తేదీ తర్వాత సప్లిమెంటరీ బిల్స్‌గా పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో, దాదాపుగా బిల్లుల ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలాగే ఎప్పటిలాగే మనకు ఫిబ్రవరి నెలలో కూడా జనవరి నెల జీతం 1వ తేదీనే జమ చేసేదానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. సో, ఈ యొక్క జనవరి నెల పేస్లిప్‌లో మనం ముఖ్యంగా గమనించాల్సింది ట్యాక్స్ డిడక్షన్. సో, మనకు ఇన్‌కమ్ ట్యాక్స్‌కి సంబంధించినటువంటి వివరాలు, అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్స్ గురించి అయితే 1, 2 సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చాలామందికి ట్యాక్స్ ఎగ్జాంప్షన్ అయితే వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే ట్యాక్స్ రీబేట్ అనేది పెంచారు. లిమిట్ పెంచారు కాబట్టి సో, పన్ను మినహాయింపు అనేది ఎక్కువ మందికి వర్తించే అవకాశం ఉంది. అలాగే 2026, 27 సంవత్సరంలో ఇంకా పన్ను సంబంధించి మంచి మంచి మినహాయింపులైతే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. సో, మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకున్న తాజా సమాచారము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.